Hi friends, welcome to my channel. Meesho నుంచి కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ తెప్పించానండి. అవి ఎలా వచ్చినాయో చూపిస్తానండి, చూద్దాము. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూస్తుంటే లైక్ చేసి subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే స్పూన్ స్టాండ్ తెప్పించానండి. చాలా బాగుందండి స్టాండ్ అయితేను. ప్యాకింగ్ కూడా చాలా బాగా గట్టిగా ఇచ్చాడండి. మనకి ఇరిగిపోకుండా ఊడిపోకుండా స్టాండ్ అయితే చాలా బాగుందండి. ఇవైతే 24 స్పూన్లు ఏమి ఇచ్చాడండి. మొత్తము చిన్నవి పెద్దవి సైజులు ప్రకారంగా ఇచ్చాడండి. మ్యాగీ స్పూన్లు అన్నీ ఇచ్చాడండి. స్పూన్స్ కూడా స్టెయిన్లెస్ స్టీల్ అండి. చాలా బాగున్నాయండి క్వాలిటీ. మనం అవి ఎక్కడంటే అక్కడ వేసుకుని బాక్స్ టైం చాలా వెతికి టైం అంతా వేస్ట్ చేసుకుంటామండి. ఇట్లా తోమేసేసుకొని స్టాండ్కి తగిలించుకుంటే మనకి బాక్సులు టైం వేస్ట్ కాకుండా ఉంటుందండి. స్టాండ్ కూడా చాలా గట్టిగా ఉందండి. స్పూన్లు కూడా అన్ని సైజులు ఇచ్చాడండి. చిన్నవి, చిన్న సైజు, కొంచెం పెద్ద సైజు, కొంచెం మీడియం సైజు, అట్లా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయండి స్పూన్స్ అయితేను. మ్యాగీ స్పూన్స్ కూడా కొంచెం చిన్నవి, కొంచెం పెద్దవి ఇచ్చాడండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. స్టాండ్ కూడా చాలా బాగుందండి, గట్టిగా కూడా ఉందండి. చూడండి, వెనక వైపు అయితే అట్లా వచ్చిందండి. మీకు నచ్చినట్లయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కోడ్లు ఇస్తాను ఫ్రెండ్స్, తీసుకోండి. మనకి దీనివల్ల టైం అయితే అస్సలు వేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. పిల్లలకి బాక్సులు కట్టే టైం అయితే మనకు చాలా వెతికి వెతికి స్పూన్లతోటి చాలా మనకి టైం అంతా వేస్ట్ అయ్యింది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. వేరే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి వైట్ అండి, చిన్న చిన్నవి ప్లాస్టిక్ ఇచ్చాడండి. స్పూన్ స్పూన్కి కొంచెం వెడంగ వెడంగా మధ్య మధ్యలో స్పూన్స్ మధ్య మధ్యలో వేసుకొని ఇచ్చాడండి. అవన్నీ కింద పోనీ తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవైతే నేనైతే ఫ్రిడ్జ్ కని తెప్పించుకున్నానండి. బాక్స్ అయితే చాలా బాగుందండి. స్టోరేజ్ చేసుకునే బాక్స్ అండి. బాక్స్ ప్లాస్టిక్ అండి. బాక్స్ వచ్చేసి చూడండి చాలా బాగున్నాయండి. ఇప్పుడు బాగా ఇవైతే బాగా meeshoలో బాగా వస్తున్నాయండి. నేనైతే 4 కప్స్ ఉన్నాయండి. మనం ఏమైనా స్టోరేజ్ చేసుకునేకైతే నాకు చాలా యూజ్గా ఉంటుంది అనేసి నేను తెప్పించుకున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అవన్నీ అయితే ఒక బాక్స్లో వేసేసుకుంటే మనకు ఫ్రిడ్జ్ అంతా కూడా లేకుండా నీట్గా ఉంటుంది అనేసి నేను ఇట్లా తెప్పించుకున్నానండి. బాక్స్ అయితే చాలా బాగుందండి. వీటిలో ఇంక 6 కూడా వస్తున్నాయండి. నాకైతే 4 బాగున్నాయి అనిపించేసి నేను 4 బాక్స్ ఉన్నాయి తెప్పించుకున్నానండి. అవి పక్కన పెట్టేసుకుని కూడా మనం ఇట్లా కూడా బాక్స్ లాగా కూడా ఇట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇట్లా కూడా ఏమన్నా పెట్టేసుకోవచ్చండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్.
గట్టిగా కూడా ఉంది ఫ్రెండ్స్. బాక్స్ అయితే స్ట్రాంగ్గా కూడా ఉంది, ఏమి ఊడిపోయినట్టు కూడా ఏం లేదండి. అవి పైన మూత కూడా గట్టిగా ఇచ్చాడండి. వేరే చూపిస్తానండి. ఇది వచ్చేసి ఎగ్ హోలర్ అండి. ఇదైతే చాలా బాగుందండి. దీనితోటి మనం 3 in 1 లాగా ఉపయోగించుకోవచ్చండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనేసి నేను తీసుకున్నానండి. మనం కుకింగ్ చేసుకోవచ్చు, మనం స్టోరింగ్ చేసుకోవచ్చు, మనం వడ్డించుకోవచ్చు. నాకైతే ఇదైతే చాలా బాగా నచ్చిందండి. నాకైతే చూస్తానికి కూడా చాలా బాగుందండి. అదైతే బ్లాక్ కలర్లో వచ్చేసి మొత్తం మన పిట్టలాగా వచ్చినాయండి. చూడండి, చాలా బాగుందండి. కుకింగ్ కూడా చేసుకోవచ్చండి. దాంట్లో ఎగ్స్ పెట్టేసుకొని, లేకపోతే ఫ్రిడ్జ్లో కూడా మనం అట్లా స్టోరింగ్ చేసుకోవచ్చండి. మనం డైనింగ్ టేబుల్ మీద కూడా దాన్ని స్టోర్ చేసుకొని మనం వడ్డించుకోవచ్చండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనేసి నేను ఒకటి తీసుకున్నానండి. చూడండి, చాలా బాగుందండి. ఇది వచ్చేసి ప్లాస్టిక్ అండి. వేరే చూపిస్తానండి. ఇవన్నీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే అసలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, తీసుకోండి ఫ్రెండ్స్. మన కిచెన్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇదైతే చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్, రావట్లేదు. నేను ఈ బాక్స్ అయితే సింక్ దగ్గరకని తెప్పించుకున్నానండి. ప్రెసింగ్ బాక్స్ అండి. మనం లిక్విడ్ కానీ పోసేసుకొని, సోపు కాకుండా లిక్విడ్ పోసేసుకొని మనము వేస్ట్ కాకుండా ఉంటుందండి, యూజ్ చేసుకోవచ్చండి. నాకైతే ఇది కూడా చాలా బాగా నచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి ఈ బాక్స్ అయితేను. చూడండి ఎంత బాగుందోను. దీంట్లో లిక్విడ్ వేసేసుకొని పైన ప్రెస్ చేసుకొని మనము ఇది ఇచ్చాడు కదండి, దాంతో యూజ్ చేసుకుంటే అసలు లిక్విడ్ వేస్ట్ కాకుండా మనకి చాలా బాగుంటుందండి. నేను దాని గురించి అనేసి సింక్ దగ్గర ఇది కూడా ఒకటి తెప్పించుకున్నానండి. చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye friends. ఈ ఐటమ్స్లో ఏ ఐటెం నచ్చిందో మీకు నచ్చినట్లయితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.